మీరు అన్నట్టు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఒక్కడే. ఆయన ప్రయాణం స్టార్ట్ చేసి ఎన్నో స్ట్రగుల్స్ నుంచి పైకి వచ్చారు. ఆయన ఎంతవరకు స్ఫూర్తిగా తీసుకుంటారు ఈ విషయం?
నా దృష్టిలో అంబేద్కర్ గారు he is a symbol of knowledge, he is the greatest human being. Ambedkar గారు ఒక హిందూ కాదు, అంబేద్కర్ గారు ఓ మాల కాదు. మన జిల్లాలో ఈ గొడవ ఎక్కువ ఉంది. అంబేద్కర్ గారు ఓ మాల కాదు, ఓ మాదిగ కాదు, ఓ దళితుడు కాదు, ఒక హిందూ కాదు. అంబేద్కర్ గారు he is a symbol of knowledge. ఆయన ప్రతి ఒక్కరు మనిషి. కాకపోతే దళితపేటలో ఆయన విగ్రహాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దురదృష్టవశాత్తు ఆయన్ని దళితులకి అలా ఆపాదించారు. కానీ ఈరోజు మనందరికీ ఓటు హక్కు వచ్చిందంటే కారణం అంబేద్కర్. ఈరోజు ఉమెన్కి ప్రాపర్టీలో ఈక్వల్ షేర్ వచ్చిందంటే కారణం అంబేద్కర్. అంబేద్కర్ రాజ్యాంగం ఆ స్థాయిలో ఆయన నాలెడ్జ్తో ఆయన రాయకపోతే మనం పాకిస్తాన్ లాగా అయిపోదు, మనం నేపాల్ లాగా అయిపోదు, మనం బంగ్లాదేశ్ లాగా అయిపోదు. మనందరికీ ఒకే టైంలో వచ్చింది. సో నా దృష్టిలో Ambedkar as a symbol of knowledge. ఆయన ఇంకొక 1000 సంవత్సరాలకు తగ్గ నాలెడ్జ్ వదిలిపెట్టి వెళ్ళారు ఆయన పుస్తకాల్లో. అవి ఫాలో అయితే సరిపోతాయి, ఇంకేం అవసరం.